మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. మాధవీలత హీరోయిన్ గా సంపాదించుకున్న గుర్తింపు కంటే వివాదాల ద్వారా సంపాదించుకున్న గుర్తింపు ఎక్కువనే సంగతి తెలిసిందే. ఎన్నికల నేపథ్యంలో ఒక యూట్యూబ్ ఛానల్ కు ఇంటర్వ్యూ ఇచ్చిన మాధవీలత వైసీపీ మంత్రులను టార్గెట్ చేస్తూ కామెంట్లు చేశారు. కొడాలి నాని పనితీరు ఎలా ఉంది అనే ప్రశ్నకు ఆయన బూతుల నానినేనా అని మాధవీలత అన్నారు. రౌడీయిజం చేసే వ్యక్తిని అసెంబ్లీలో కూర్చోబెట్టారంటే యువత చేసిన తప్పు అని ఆమె తెలిపారు. నాని లాంటి వ్యక్తులను చూసి ఒకప్పుడు పాలిటిక్స్ అంటే మరోలా అభిప్రాయం ఉండేదని మాధవీలత అన్నారు. భాష, వ్యవహారం సరిగ్గా ఉండవని ఆమె అన్నారు. ఎవరైనా కొంటే బీచ్ కూడా అమ్ముతారని మాధవీలత తెలిపారు. ఇలాంటి వాళ్లను ఎమ్మెల్యేగా ఎంచుకున్న ప్రజల తప్పు అని ఆమె కామెంట్లు చేశారు. చేతిలో ఓటు అనే ఆయుధం ఉందని, ఆ ఆయుధాన్ని వినియోగించుకోవాలని మాధవీలత పేర్కొన్నారు. మంచి లీడర్ ను ఎంచుకుంటే మంచి ఓటర్లు అవుతారని ఆమె తెలిపారు. ఇరిగేషన్ మినిస్టర్ అనగానే సంజన, సుకన్య గుర్తుకు వస్తాయని మాధవీలత తెలిపారు. రైతులకు ఆయన ఏం చేశారని మాధవీలత ప్రశ్నించారు. రైతులు కూడా అడగాలి కదా అని ఆమె అన్నారు. ఏపీలో ఉన్న భూమి, పంట పొలాలు దేశంలో ఎక్కడా లేవని మాధవీలత తెలిపారు. రోజాగారిపై నేను కామెంట్స్ చేయలేదని ఆమె అన్నారు. రోజా టూరిజంను ఎంత అభివృద్ధి చేశారని ఆమె కామెంట్లు చేశారు. వైసీపీకి బీజేపీతో మంచి సంబంధాలు ఉన్నాయని, మరి కేంద్రం సహాయంతో డెవలప్ చేయొచ్చు కదా అని మాధవీలత అన్నారు. గుడివాడ అమర్నాథ్ పేరు చెప్పగానే కోడిగుడ్డు మినిస్టర్ అని ఆమె తెలిపారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.